Hi everyone, welcome to my channel sunitha's recipes. ఈరోజు నువ్వులతో పులగం చేయబోతున్నాను. ఇది చాలా బాగుంటుంది. సంక్రాంతి పండుగ రోజు చేసుకునే ప్రత్యేకమైన వంటకం ఇది. ఇది చాలామందికి తెలియదు, కొంతమంది తెలుస్తుంది. ఇది మా అత్తయ్య చేసేవాళ్ళు, మా అమ్మ వాళ్ళు కూడా చేసేవాళ్ళు. ఇందులో రైస్ అసలు కడగరండి. మామూలుగా మనం రైస్ వాష్ చేస్తాం కదా 2 టైమ్స్, అట్లా కాకుండా డైరెక్ట్గా చేస్తారు. ఇక్కడ ఫస్ట్ నేను నల్ల నువ్వులు ఒక 2 to 3 tablespoons అని తీసుకొని కొంచెం డ్రై రోస్ట్ చేసుకోవాలి. మరీ బాగా మాడిపోయేటట్టు అయితే కాదు, కొంచెం చిటపటమని అవి ఫ్రై అయ్యే వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక వీటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇలా ఈ ప్రాసెస్ అంతా ముందు రోజు నైటే చేసుకోవాలి. ఇలా చల్లార పెట్టేసుకొని గ్రైండ్ చేసేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఎంత క్వాంటిటీ అయితే రైస్ చేయాలనుకుంటున్నామో పులగము, ఆ క్వాంటిటీ రైస్ తీసుకొని ఈ గ్రైండ్ చేసి పెట్టుకున్న నువ్వుల పౌడర్ మొత్తం, అంటే సరిపడా క్వాంటిటీ మొత్తం ఇందులో వేసేసి బాగా ప్రెస్ చేసి ఇలా పట్టించుకోవాలి. ఇలా బాగా పట్టించేసేయడం వల్ల ఇందులో ఆయిల్ ఉంటుంది కదా, దానివల్ల మొత్తం ఈ పౌడర్ మొత్తం రైస్కి బైండ్ అవుతుందండి మంచిగా. ఇప్పుడు అది నైట్ అలానే పక్కన పెట్టేసేసుకోవాలి. ఓవర్ నైట్ పెట్టుకోవాలి, లేకపోతే 4 to 5 hours పెట్టుకొని ఏదైతే గిన్నెలో వండాలనుకుంటున్నామో ఆ గిన్నెలో ఒక 1:5 రేషియోలో వాటర్ తీసుకోవాలండి. వాటర్ తీసుకొని ఎసరు పెట్టుకోవాలి బాగా మరిగేదాకా. ఇలా వాటర్ బాగా మరిగాక ముందు రోజు నైట్ ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ రైస్ ఇందులో యాడ్ చేసేసేయాలి. మీకు అట్లా ఇష్టం లేదనుకుంటే ఒక 4 అవర్స్ బిఫోర్ అయినా సరే నువ్వుల పౌడర్ పట్టించి పెట్టుకోండి రైస్కి. ఇలా ఇందులో వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మెత్తగా అయ్యే వరకు రైస్ ఉడికించుకోవాలి. ఇంకా ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు అంతవరకు అయితే. పక్కన ఇంకొక ప్యాన్లో మనము బెల్లం క్వాంటిటీ తీసుకోవాలండి. ఈక్వల్ క్వాంటిటీ ఆఫ్ బెల్లం తీసుకుంటున్నాను. అయితే ఇక్కడ కొంచెం ఎక్కువ వేస్తున్నాను బెల్లము. అలాగే మీకు బెల్లం ఇష్టం లేకపోతే కనుక నేను ఎక్స్ట్రా వేసిన బెల్లం బదులు షుగర్ కూడా వేసుకోండి. అది కొంచెం వాటర్ యాడ్ చేసేసి బెల్లం కరగబెట్టుకోవాలి. ఇక్కడ ఈ రైస్ కంప్లీట్గా కుక్ అయింది అనుకున్నాను, కానీ కొంచెం ఇట్లా ఉందండి. అందుకని కొంచెం ఒక చిన్న గ్లాస్లో హాఫ్ గ్లాస్ అంత వాటర్ వేసేసి ఇంకా కొంచెం సేపు ఉడికించుకుంటున్నాను. మరీ పలుకు మీద ఉంటే బాగుండదండి, అందుకని ఇలా ఈ బెల్లం పక్కన ఇలా కరిగించుకోవాలి. ఇదేమి పాకం పట్టాల్సిన అవసరం లేదు. జస్ట్ బెల్లం మొత్తం మెల్ట్ అయిపోయినాక అందులో ఏమైనా డస్ట్ పార్టికల్స్ అవి ఉంటాయి కాబట్టి ఇలా స్ట్రైనర్ పెట్టేసుకొని వాటర్ మొత్తం ఇలా యాడ్ చేసేసుకోవాలి. ఇందులోకి యాడ్ చేసేసి మొత్తం చిక్కబడేదాకా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఉడికించుకోవాలి.
ఇలా ఈ మధ్యలోనే కొంచెం ఇలాచీ పౌడర్ యాడ్ చేస్తున్నాను. ఇది షుగర్ వేసేసి గ్రైండ్ చేసుకున్న ఇలాచీ పౌడర్ అండి. కొంచెం ఒక టీ స్పూన్ అంత షుగర్ వేసేసి ఇది కూడా కలిపేసేసుకొని ఒక 2 to 3 tablespoons నెయ్యి యాడ్ చేసుకోవాలి. కావాలనుకుంటే కొంచెం ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే ఇందులో నేను డ్రై ఫ్రూట్స్ ఏమి యాడ్ చేస్తలేనండి. మీకు కావాలనుకుంటే మీరు వేసుకోండి. లాస్ట్లో ఫైనల్గా కొబ్బరి పొడి మాత్రం యాడ్ చేస్తున్నాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. మీకు కొబ్బరి కొంచెం బరకగా కావాలంటే అట్లా కూడా వేసుకోవచ్చు, లేకపోతే కొబ్బరి ముక్కలు డ్రై చేసన్నా కట్ చేసేసి ఫ్రై చేసి వేసుకోవచ్చు. అంటే ఎండు కొబ్బరి ముక్కలు ఇలా వేసేసి బాగా కలిపి దగ్గరికి చిక్కబడ్డాక చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీకి వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇది తినే ముందు ఇంకా కొంచెం నెయ్యి యాడ్ చేసేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ తప్పకుండా చూడండి. Thank you for watching.